ॐ गणाधिपतये नमः ऐं सरस्वत्यै नमः ॐ श्रीगुरुभ्यो नमः हरिः ॐ शरदिन्दुसमाकारे परब्रह्मस्वरूपिणे वासरापीठनिलये सरस्वती नमोऽस्तुते ॐ वागर्धाविव संवृक्तो वागर्धप्रतिपत्तये जगतः पितरो वन्दे पार्वती परमेश्वरो वीक्षिस्तु ప్రేక్షకులందరికీ కూడా ఈ యొక్క డిసెంబర్ మాసంలో పదహారవ తేదీన రవి తన యొక్క రాశిని మార్చుకుంటూ వృచ్చిక రాశిలోంచి ధనస్సు రాశిలోకి సంక్రమించేటటువంటి సమయము పుష్యమాసముగా మనము చాలా విశేషమైనటువంటి పండగగా భావిస్తాము ముఖ్యంగా వైష్ణవ సాంప్రదాయంలో అటు వెంకటేశ్వర స్వామి వారికి సీతారామచంద్రమూర్తికి అలాగే కృష్ణుడికి హనుమంతుల వారికి చాలా విశేషమైనటువంటి పండగగా చేసేటటువంటి మాసము ఈ యొక్క పుష్యమాసము గోదాదేవిని కూడా చాలా విశేషంగా అర్చిస్తూ భగవంతుడికి సమస్త మానవాళి అంతా కూడా సమస్త జీవులన్నీ కూడా సుఖంగా ప్రశాంతంగా ఈ భూమి మీదకి వచ్చినందుకు పూర్వ పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి పుణ్యఫలాలన్నీ కూడా రావాలని ఆశిస్తూ ఎన్నో శ్లోకాలు స్తోత్రాలు మంత్రపఠనాలతో ధూప దీప నివేదనలతో ఉపవాస దీక్షలతో అలాగే ఉదయాన్నే చక్కగా బ్రాహ్మీ ముహూర్తానికే నిద్రలేచి చాలామంది ఎక్కువ శాతం మంది మన యొక్క ఈ భరతఖండంలో సనాతన ధర్మాన్ని ఆచరించేటటువంటి ప్రతి వ్యక్తి ప్రతి కుటుంబము కూడా చాలా ఆనంద పారవస్యముతో జరుపుకునేటటువంటి పండుగ దినము ఈ యొక్క దినములు పుష్యమాసము ఈ యొక్క సమయంలోనే డిసెంబర్ పదహారవ తేదీ నుండి జనవరి పదమూడవ తేదీ వరకు కూడా సమస్త జీవరాశుల్ని పరిపాలించేటటువంటి జీవాన్ని శక్తిని ఆత్మచైతన్యాన్ని మానసిక చిత్త చాంచల్యాన్ని దూరం చేసి తన యొక్క శక్తివంతమైనటువంటి కాంతి పుంజముల చేత చక్కగా అందరి యొక్క ఆత్మనిగ్రహ శక్తులని ఆత్మలని ఆ యొక్క స్వామివారు పరిపాలిస్తూ దివ్య తేజస్సుని కలిగించే విధంగా ఉండేటటువంటి మాసము ఈ యొక్క ధనుర్మాసము అంటారు సూర్యుడు ధనుస్సు సంక్రమణం ఈ నెల డిసెంబర్ పదహారవ తేదీన మూలా నక్షత్రంలో ఆయన సంచరిస్తాడు దాదాపుగా ఒక పదమూడు రోజులు ఆ తదుపరి అంటే ఇరవై తొమ్మిది ముప్పయో తేదీ వరకు కూడా మూలా నక్షత్రంలో పరిపాలిస్తాడు మరి ఈ నక్షత్రాధిపతి కేతువు సింహరాశిలో చక్కగా తన యొక్క స్వక్షేత్రంలో అంటే రవి యొక్క స్వక్షేత్రంలో ఉండి పరిపూర్ణమైనటువంటి పుణ్య ఫలాలన్నీ కూడా ప్రసాదించేటటువంటి సమయంగా మనం చెప్పుకోవచ్చు అలాగే తదుపరి రవి తర్వాత పదమూడు రోజులు కూడా పూర్వాషాఢ నక్షత్రంలో తన యొక్క సంచారాన్ని కావిస్తూ ధనాన్ని సంతానాన్ని అట్లాగే వివాహాలని ఇలాంటి యోగాలని విశేషమైనటువంటి పూజ పుణ్యఫలాలని పరిపక్వత ఆత్మ ఆత్మచైతన్య శుద్ధిని శక్తిని ప్రసాదించేవాడు ఈ సూర్యభగవానుడు తదుపరి తొమ్మిదవ తారీఖు తర్వాత తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాశాళ నక్షత్రంలో సంచరిస్తూ మానవాలందరికీ కూడా ఎంతో శుభాన్ని చేకూర్చేటటువంటి మాసమిది అయితే ఇదే రాశిలో దాదాపుగా కుజుడు కూడా ఇంతకు కొన్ని రోజుల ముందే ధనస్సు రాశిలో తన యొక్క సంచారాన్ని ప్రారంభం చేశాడు అంటే రవి కుజులు ఇద్దరూ అగ్ని తత్వాన్ని ప్రసాదించేటటువంటి చాలా హార్షుళ్ళు కోపోద్రిక్తమైనటువంటి ఆవేశపూరితమైనటువంటి ఉష్ణవంతమైనటువంటి గ్రహాలు మరి అది ఉష్ణతత్వపు రాశి కూడా అయింది ధనస్సు రాశి అగ్నితత్వపు రాశిలో రెండు అగ్నితత్వపు గ్రహాలు ఉండటం చాలా వరకు కూడా మరి యొక్క స్థానాన్ని మన యొక్క శాస్త్రంలో ఉన్నతమైనటువంటి న్యాయస్థానాలకి అట్లాగే విద్యాలయాలకి ప్రొఫెసర్సు న్యాయవాదులు న్యాయస్థానాలు జడ్జులు సమావేశాలు జరిపేటటువంటి పెద్ద పెద్ద ఆడిటోరియమ్స్ పూజా యజ్ఞాదులు అట్లాగే హోమాదులు జరిగేటటువంటి పెద్ద పెద్ద ప్రదేశాలని అలాగే మనం పూజ చేసుకునేటటువంటి పూజ గదుల్ని ఇలా ఎన్నో విశేషమైనటువంటి అట్లాగే దూర ప్రయాణాలని ముఖ్యంగా విదేశాలలో నివసించేటటువంటి మానవీకుల మీద ఈ యొక్క రవి యొక్క ప్రభావము అత్యంత తీవ్రంగా ఉండబోతోంది ముఖ్యంగా రాజకీయ నాయకులు మిలిటరీ పోలీస్ ఉన్నతాధికారులు డాక్టర్లు ఎవరైతే వైద్యశాస్త్రంలో మెదడుకి సంబంధించినటువంటి డాక్టర్లు అంటే మైండ్కి నర్వస్కి సంబంధించినటువంటి అట్లాగే శస్త్రచికిత్సలు ఎవరైతే సర్జన్స్ ఉంటారో వారికి సంబంధించి ఆయుర్వేదంలో కూడా నూతన విప్లవము ఆయుర్వేదానికి సంబంధించిన మందులు అవసరమయ్యేటటువంటి రోజులు మరి ఈ తొం ఈ యొక్క నెల రోజులు కూడా అలాంటి పరిస్థితి రాబోతోంది ఎన్నో ప్రయాణాల ఎందు ఆకస్మికంగా ఎన్నో రకాలైనటువంటి దుస్సంఘటనలు దుర్ఘటనలు కూడా జరిగేటటువంటి సమయం ఇది ఎన్నో ప్రమాదాలు ఆయుర్గండాలు అట్లాగే తీవ్రమైనటువంటి తలనొప్పులు కీళ్ళవాతాలు నడున్నొప్పులు అట్లాగే మూర్ఛపు వ్యాధులు మరి సంబంధితమైనటువంటి ఎన్నో దోషాలు సయాటిగా నొప్పులు కానివ్వండి ఇలాంటివి అనారోగ్యాలు అట్లాగే ఉష్ణతత్వపు గ్రహం కాబట్టి తీవ్రమైనటువంటి అలసట కళ్ళు తిరగటము అట్లాగే ఈ మర్మగర్భితమైనటువంటి మర్మాంగ అవయవాలకి సంబంధించినటువంటి కొన్ని అనారోగ్య దోషాలు కావచ్చు ద్వితీయ వివాహాల పరంగా కొన్ని సంఘటనలు మరి ఇబ్బంది కలగచ్చు కర్కాటక రాశి కర్కాటక రాశి వారికి ఈ డిసెంబర్ పదహారు నుంచి కూడా జనవరి పదమూడవ తేదీ వరకు కూడా గోచార గ్రహస్థితుల్ని కనుక గమనించినట్లయితే మరి వీరికి పన్నెండులో ఉన్నటువంటి గురుడు కాస్త ఇబ్బంది పెట్టేటటువంటి గ్రహంగా మనం భావించాలి అంటే శుభకార్యాల పరంగా కావచ్చు ప్రయాణాల పరంగా కావచ్చు బంధువులకి అప్పులు ఇవ్వటం ద్వారా కావచ్చు వారు చేసేటటువంటి ఉద్యోగాదుల ద్వారా కావచ్చు దూర ప్రయాణాలు ఇచ్చా కావచ్చు ఏదైనా తీర్థయాత్రల ద్వారా కావచ్చు లేకపోతే తండ్రి యొక్క రీత్యా కావచ్చు ఇట్లా మల్టిపుల్గా వీరికి ధనము ఖర్చు పెట్టే యోగము కలుగుతోంది కర్కాటక రాశి వారికి ఎందుకంటే గురువు పన్నెండులో వక్రించి ఉండటం ద్వారా కాస్త ఖర్చు అధికంగా ఉంటుంది అది దైవపరంగా అయినా కావచ్చు ఉన్నంతలో సాధ్యమైనంత వరకు శుభపరంగానే ఉండొచ్చు అట్లాగే చేసే వృత్తి ఉద్యోగాలలో కొంత ఫ్లక్చువేషన్స్ జరుగుతాయి అసలు ఉద్యోగం ఉంటుందా ఊరుతుందా అనేటటువంటి భయము మిమ్మల్ని చాలా వరకు చేసి ఉద్యోగం చేస్తూనే ఉంటారు కానీ కాన్సన్ట్రేషన్ ఉండదు లేకపోతే ఉద్యోగం చేసే వాళ్ళకి ఇంకొంతమందికి ఉద్యోగంలో నన్ను ఇంకెక్కడికైనా దగ్గరలో నాకు ఇష్టం లేని చోట నన్ను ప్రమోట్ చేస్తారేమో ఇలాంటి భయం కూడా అంటే ఒక రకంగా కర్కాటక రాశి వారికి అష్టమంలో ఉన్నటువంటి రాహుగ్రహ స్వక్షేత్ర స్థితి అనేటటువంటిది శని రాశిలో ఉండి భయం అంటే ఎట్లా ఉంటుందో కళ్ళారా చూపిస్తూ ఉంటాడు ఇది రాహు మహానుభావుడు రాహు ఆల్రెడీ బియ్యం చేశాడు ఆయన పది రోజులైపోయింది దానికి తోడు మిగతా గ్రహాల యొక్క చర్యలు వారు పరిభ్రమించేటటువంటి స్థితిగతులను బట్టి కాబట్టి విద్యార్థులకి కాస్త విద్యాభంగాలు చదువు మీద ఆసక్తి తగ్గటము అవసరం లేనటువంటి కొన్ని ప్రేమ కలాపాలు ప్రేమ వ్యవహారాల పట్ల ఆసక్తి కలగటము ఒక రకంగా చెప్పాలంటే మనకున్న అరిషట్ వర్గాలలో కామ క్రోధం అంటారు ఆ కామానికి సంబంధించినటువంటి పిచ్చి వేషాలు పిచ్చి ఆలోచనలు కొంతమందికి చదువుకునే విద్యార్థులకి కలగడం ద్వారా వీరు తమ యొక్క విద్యని కొంతమంది ఉద్యోగస్తులు కూడా తమ చేసే ఉద్యోగాదుల్లో కొన్ని ఇలాంటి కార్యకలాపాల వలన కర్కాటక రాశి వారికి జైళ్ళు కలిగే జైళ్ళల్లో పెట్టే పరిస్థితులు కూడా వస్తాయి లేకపోతే వారు అయిన వాళ్ళల్లో కొన్ని పరాభవాలు అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది లేకపోతే జైళ్ళల్లోంచి లేకపోతే పోలీసు స్టేషన్లోకి వెళ్ళి కొంత వీళ్ళకి ఉన్నటువంటి డబ్బుని లేకపోతే అంటే అంతటి పరిస్థితి కూడా కొంతమంది కర్కాటక రాశి వారికి వస్తుంది గ్రహస్థితి బాలేదు కాబట్టి చెప్తున్నానండి అంటే ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే విద్యార్థులకు ముఖ్యంగా విద్య ఎందు శుక్రుడి యొక్క పరిస్థితి ఈ నెలాఖరు శుక్ర డిసెంబర్ ఇరవై తర్వాత కొంత ఆగమ్య గోచరంగా మారబోతోంది కర్కాటక రాశి వారికి తన లేకపోతే ముఖ్యంగా ఈ వాహనాల పరంగా చదువుకునే విద్యార్థులకి కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశం కూడా ఉంటుంది ఇవన్నీ కూడా ఒకటి మనం నెగిటివ్ని చర్చించుకోవట్లేదు ఇలా జరుగుతాయి కాబట్టి మనం జాగ్రత్త పడాలి అనేటటువంటి ఉద్దేశమే గురువుకి సంబంధించింది గుర్తుపెట్టుకోండి ఎందుకంటే కర్కాటక రాశి వారికి ద్వితీయంలో ఉన్నటువంటి కేతువు సంతానపరమైనటువంటి ధన నష్టాన్ని కలుగజేస్తాడు కళాత్మకంగా కొంతమందికి కళలందు ప్రీతి ఉంటుంది దాని పరంగా కూడా ఒక రకంగా చెప్పాలంటే రవి బలం బాగుంది కాబట్టి రవి కుజుల యొక్క బలము కర్కాటక రాశి వారికి చాలా బాగుంది ఈ యొక్క జనవరి పదమూడు వరకు కాబట్టి వీరికి సాహసోపేతమైనటువంటి లేకపోతే చేసే ఉద్యోగాలు ఎందు కొత్త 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 ఉద్యోగాలు ఎత్తుక్కునే ప్రయత్నంలో కూడా వీరి యొక్క సాహసం అనిర్వచనీయం అసలు ఎలా అంటే అలా ముందుకు దూసుకెళ్తూ ఉంటారు అవసరమైతే దానికోసం ఒక పది రూపాయలు ఖర్చు పెడతారు తర్వాత రెండు వందల రూపాయలు సంపాదిస్తారు అంతటి ఉద్యోగంలో ఎదుగుదల ఉంటోంది వెలకి ముఖ్యంగా రవికుతుల యొక్క బలం వలన గవర్నమెంట్ సత్కారాలు లభిస్తాయి వీరికి ఉన్నటువంటి ఆలోచనలు సదాలోచనలు కావచ్చు వీరికి ఉన్నటువంటి దైవభక్తి కావచ్చు పూర్వపుణ్య ఫలం కాబట్టి రీత్యా వ్యాపార రీత్యా ఉద్యోగం ద్వారా కావచ్చు ఉద్యోగం ఉద్యోగంలో వీరు చేసే క్రియేషన్స్ ద్వారా కావచ్చు కొంతవరకు వీరికి ఉన్న తెలివితేటలు ఏకాగ్రత సృజనాత్మక శక్తి వీరికంటూ కష్టపడే స్వభావము లోపల కొన్ని కపటంగా దాచుకొని తర్వాత సమయానికి బయటపెట్టడం ద్వారా కూడా వీరు ఎదగటానికి అవకాశం ఉంది ఈ నెలలో వృత్తి ఉద్యోగాల రీత్యా కాబట్టి రవిపు గుజులు బాగున్నారు కాబట్టి మిలిటరీ వ్యవస్థలో కానీ లేకపోతే డాక్టర్లకు కానీ లేకపోతే వైద్య రంగంలో కొంతమందికి ముఖ్యంగా వైద్య రంగంలో ఈ శస్త్రచికిత్స చే సర్జెన్సీ కావచ్చు వృత్తిలో బాగా డెవలప్మెంట్ ఉంటుంది దూర ప్రాంతాలకు వెళ్ళే అవకాశాలు కూడా లభిస్తోంది ప్రయాణాలు చేసేటటువంటి పరిస్థితి కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా వ్యాపారంలో కొన్ని నష్టాలు బంధువుల ద్వారా మోసాలు నష్టాలు పడే అవకాశము డిసెంబరు మరి ఇరవై తొమ్మిది తర్వాత బుధగ్రహము ఆపరేట్ అవుతోంది శుక్రగ్రహము కూడా ఈ డిసెంబర్ ఇరవై తర్వాత రావడం ద్వారా ఇందాక చెప్పినట్టుగా ఎన్నో సమస్యలు వచ్చే అవకాశము అష్టమంలో రాహు ఉన్నాడు కాబట్టి ఒక్క రవి కుజులు తప్ప మిగతా గ్రహాలన్నీ కూడా శని భగవానుడు తొమ్మిదిలో ఉన్నాడు అంటే దూర ప్రాంతాల్లో నివసించే వాళ్ళు కావచ్చు లేకపోతే భార్యాభర్తలు కాస్త దూర ప్రయాణాలకు వెళ్ళేటప్పుడు కొన్ని జలగండాలు వస్తాయి జాగ్రత్తగా ఉండండి అంటే వర్షం పడవచ్చు వడగాళ్ళు ఏదైనా ఒక రకమైనటువంటి గాలులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టచ్చు ప్రయాణంలో ప్రయాణం చేసేటప్పుడు బా ఏదైనా ఇంజన్లో ప్రాబ్లమ్స్ రావచ్చు ఇట్లా ఎన్నో రకాల సమస్యల వలన మీరు చేసే దూరప్రాంత ప్రయాణాల ఎందు ముందే అన్నీ చెక్ చేసుకొని వెళ్ళటం వల్ల కొంత మీకు ఓదార్పు లభిస్తుంది కాస్త వీళ్ళే కార్యక్రమం ఎందు సక్సెస్ కలుగుతుంది ఏదేమైనా వీరు దుర్గాదేవిని ఎక్కువ ఆరాధించాలి అట్లాగే విష్ణుమూర్తిని ఫోటో పెట్టుకొని ఓం నమో నారాయణ ఆయన చూస్తూ ఎక్కువగా చేయడం ద్వారా ధనము భార్యాభర్తలు అట్లాగే విద్యపరంగా వాక్కుపరంగా బుద్ధిపరంగా తెలివితేటల పరంగా ఎక్కువగా ఇవన్నీ కూడా నష్టపోకుండా ఉండటానికి ఆ లక్ష్మీ ఆ యొక్క శ్రీమన్నారాయణ మూర్తిని చూస్తూ ఒక పది నిమిషాలు దీపారాధన చేసి ఆయన ముందు కూర్చొని ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని చదివితే ఇందాక నేను చెప్పినటువంటి దోషాలు పోవడానికి మీ వంతు ప్రయత్నంగా మీరు ఎక్కువ ధ్యానం చేయాలని మాత్రం గుర్తుపెట్టుకోండి ఏదేమైనా మన జన్మజాతకమే అన్నిటినీ సూచిస్తుంది దశలు కానీ అంతర్దశలు కానీ ఇదంతా కూడా కొంతవరకు మనకి ఓదార్పుని కొంతవరకు మనకి ఇచ్చేటటువంటి పరిస్థితే మాత్రమే ఈ ప్రమాదాలు ఈ సంఘటనలు ఈ ఇబ్బందులు అందరికీ కలుగుతైన మాత్రం దయచేసి ఎవరు అపార్థం చేసుకోకండి గ్రహస్థితిని నమ్మాల్సిందే అది జన్మజాతకంలో ఉంటేనే మనకి ఇక్కడ ప్రమోట్ అవుతూ ఉంటుంది కాబట్టి అవి కొంతమంది చూపించుకుంటారు కొంతమంది చూపించుకోకుండా వారికి తెలియదు కాబట్టి మనకి జన్మజాతకం ఉన్న ఉండాలి లేదా ప్రశ్న శాస్త్రం ద్వారా అన్న మనకి కలిగే ఈవెంట్స్ కరెక్టా కాదా అని తెలుసుకోవాలి కాబట్టి ఈ విధంగా జ్యోతిష్యాన్ని మనం నమ్మాలి దానికి తగ్గ రెమెడీస్ పరిహారాలు ఆచరించాలి మన యొక్క సనాతన ధర్మంలో మన వంతు పాత్ర మనం దైవిక పూజాకర్మ క్రతువుల ద్వారా ఆచరిస్తూ సర్వే జనా సుఖినో భవంతు అని మనందరం కూడా ఆ యొక్క వైపుకు వెళ్తూ అంద మన మనల్ని మనం రక్షించుకుంటూ ప్రపంచంలో ఉన్న జీవరాశులు జనాన్ని అందరినీ కూడా రక్షించాలని ప్రార్థన చేద్దాం ఓం నమో నారాయణాయ నమ